హలో అందరికీ, నేను స్వరాళి. రామాలో సీత నాలుగో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. అలాగే కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. రామ్ శిల్ప ఇద్దరూ కాసేపు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ముద్దులో తేలియాడారు. కొద్దిసేపటి తర్వాత రామ్ ఆమెని విడిచిపెట్టడంతో ఇద్దరూ లేచి తమ ఒంటి మీద ఉన్న బట్టలు సరిచేసుకున్నారు. సారీ రామ్, నా వల్ల నీ టేబుల్ పైన ఉన్నవన్నీ కింద పడిపోయాయి అన్నది శిల్ప. ఏం పర్లేదు శిల్ప, అవన్నీ నేను సర్దుకుంటాను. కానీ ఒక విషయం చెప్పు, నువ్వు నన్ను నమ్మడం లేదు కదూ అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు రామ్. చెప్పాను కదా రామ్, నిన్ను నమ్మకపోతే నన్ను నేను నమ్మనట్టేనని. నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. సాధ్యమైనంత తొందరగా సీతుకి విడాకులు ఇచ్చేసేయి, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అతని చెడదిరిన జుట్టును సరిచేస్తూ చెప్పింది శిల్ప. రామ్ కూడా ఆమె చెప్పిన మాటలకు తల ఊపాడు. అదే సమయంలో సనా సీతు ఇద్దరూ హాస్పిటల్కి కారులో వెళ్తూ ఉన్నారు. సనా కారు నడుపుతోంది. సీతు ఏదో ఆలోచిస్తూ కూర్చుని కిటికీలోంచి బయటకు చూస్తూ ఉంది. అక్కడ రోడ్డు మీద కనిపించిన ఒక వ్యక్తిని చూసి సీతు కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. సనా, వెంటనే కారాపు, ఆపు, ఫస్ట్ కారాపు సనా, సనా కారు ఒకసారి ఆఫ్ చేయి అని హడావిడిగా అరిచింది సీతు. సనా రోడ్డు పక్కకి కారు తీసుకొచ్చి బ్రేక్ వెయ్యగానే అలా బ్రేక్ వేసిందో లేదో ఫాస్ట్గా కార్ డోర్ తీసుకొని వెనక్కి పరిగెత్తింది సీతు. సనా కార్ దిగేలోపే ఆమె రోడ్డు దాటి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెనక నుంచి సనా మేడం మేడం అని అరుస్తూ ఉన్న సీతు అసలు ఈ పట్టించుకోనే లేదు. రోడ్డుకు అడ్డంగా పరిగెత్తుతూ వెళ్ళిన సీతు కారు ఎక్కబోతున్న కార్తీక్ని ఆపేసింది. కార్తీక్ ఆశ్చర్యంగా, సీతు నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. సీతు ఆయాసపడుతూ, కార్తీక్ నేను ఒక విషయం నిన్ను అడగాలి అని అంటూ ఆగింది. కార్తీక్ కారులో ఉన్న వాటర్ బాటిల్ ఆమెకిచ్చి ముందు ఆమెని వాటర్ తాగమన్నాడు. ఆమె వాటర్ తాగి కొంచెం స్థిమితపడిన తర్వాత, చెప్పు సీతు, ఏం కావాలి? నా నుంచి ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు? ఎందుకింత కంగారు పడుతున్నావు అని అడిగాడు కార్తీక్. కార్తీక్, నువ్వు కూడా ఆ రోజు శిల్ప బర్త్డే పార్టీలో ఉన్నావు కదా అని అడిగింది సీతు. ఉన్నాను సీతు, నీకు రామ్కి మధ్య జరిగిన దాని గురించి కూడా విన్నాను అన్నాడు కార్తీక్. అవును కార్తీక్, అదే ఎలా జరిగిందో ఇప్పటికీ నాకు గుర్తు రావడం లేదు. శిల్ప నేను ఇద్దరం ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళమో కదా. నేను శిల్పకు ద్రోహం చేస్తానంటే నువ్వు నమ్ముతున్నావా అని అమాయకంగా అడిగింది సీతు. లేదు సీతు, కానీ నా నమ్మకంతో ఇప్పుడు ఎవరికి పని అని అన్నాడు కార్తీక్. కార్తీక్, నాకు ఒక హెల్ప్ చేస్తావా?
ఆ రోజు పార్టీ తర్వాత శిల్ప నాకు కనిపించలేదు. ఆమె గురించి నీకేమైనా తెలుసా? ఆ రోజు నువ్వు కూడా పార్టీలో ఉన్నావు కదా అని ఆశగా అడిగింది సీతు. నీ గురించి నాకు తెలుసు సీతు, కానీ శిల్పని ఆ రోజు తర్వాత ఏమైందో నాకు తెలియదు. నేను ఆ రోజు పార్టీ మధ్యలోనే ఏదో అర్జెంట్ పనుండి వెళ్ళిపోయాను. నేను ఆమెను మళ్ళీ చూడలేదు అని సమాధానం చెప్పాడు కార్తీక్. అది విన్న సీతుకి నీరసం వచ్చేసింది. ఖచ్చితంగా కార్తీక్ నుంచి శిల్ప గురించి కొంత సమాచారం వస్తుంది అనుకుంది. కానీ కార్తీక్ ఏమీ చెప్పకపోవడంతో ఆమెకి చాలా డిసప్పాయింట్గా అనిపించింది. చూడు సీతు, నువ్వు కంగారు పడకు. జరిగిందంతా నీ మంచిగా జరిగింది అనుకో. ఇప్పుడు నీకు రామ్కి పెళ్ళయింది. ఇకపై అతనితోనే నీ జీవితం. సంతోషంగా ఉండు. సరే, నాకు పనుంది, నేను వెళ్తున్నాను అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ సీతు మాత్రం నిరాశగా అక్కడున్న బెంచి మీద కూలబడిపోయింది. అసలు రాత్రి ఏం జరిగింది? ఎవరిని అడిగితే తెలుస్తుంది? ఆమె మదిలో వేల ప్రశ్నలు మొదలయ్యాయి. వేటికి ఆమె దగ్గర సమాధానం లేదు. మళ్ళోసారి ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయింది ఆమె మనసు. ఆ రోజు ఉదయం లేస్తూనే శిల్ప తల భారంగా అనిపించింది. తను ఎక్కడున్నానో తనకు ఒక క్షణం అర్థం కాలేదు. నేనిక్కడికి ఎలా వచ్చాను? మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు? రామ్, రామ్ నువ్వెక్కడా అని అంటూ బెడ్ దిగి బయటకు వచ్చింది. నిన్న రాత్రి పార్టీలో ఉన్న వాళ్ళెవ్వరూ అక్కడ లేరు. ప్రతి గదిని వెతుకుతూ వస్తోంది. ఓ గదిలోంచి రామ్ కోపంగా మాట్లాడడం వినిపించింది. రామ్ అంటూ డోర్ తెరిచి చూసింది. అక్కడ బెడ్పై రామ్, సీతు ఇద్దరూ నగ్నంగా కనిపించారు. సీతు తన శరీరానికి అడ్డంగా దుప్పటిని పెట్టుకుని ఉంది. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఆమె శిల్ప మొహంలోకి చూడలేకపోయింది. ఏంటి రామ్, నన్ను ఇంత మోసం చేస్తావా? నువ్వు ఇలాంటి వాడివని నేను అస్సలు ఊహించలేదు అని అన్నది శిల్ప. నువ్వు అనుకునేదేది నిజం కాదు శిల్ప. అసలు నాకేమీ తెలీదు, ఛీ అని అంటూ ఆగిపోయాడు రామ్. మిమ్మల్ని ఇద్దరిని నమ్మినందుకు మీ ఇద్దరూ కలిసి నా గొంతు కోశారు. రామ్, సీతు ఇద్దరూ శిల్పకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నారు. కానీ శిల్ప ఏది వినే పరిస్థితుల్లో లేదు. ఆమె వాళ్ళని చీకొట్టి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవడంతో రామ్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఏయ్, మర్యాదగా చెప్పు, నేనెందుకు ఇక్కడికి వచ్చాను? అసలు నేను ఎలా వచ్చాను ఇక్కడికి? నన్నెందుకు ట్రాప్ చేశావు? నీ ఫ్రెండ్కి ద్రోహం చేయడానికి నీకు అసలు మనసులా ఒప్పింది? నువ్వింత బజారుదానివని నేను అస్సలు అనుకోలేదు అంటూ ఆమె జుట్టు పట్టుకుని లాగాడు. రామ్ అతని మాటలతో ఆమెని పొడుస్తున్నాడు. సీతుకి అతనికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అసలు తనకు అక్కడ ఎందుకుందో ఆమెకు కూడా తెలియదు. ఆమె కూడా ఒక బాధితురాలే. అయితే ఆ విషయం వాళ్ళెవ్వరూ అర్థం చేసుకోలేదు. ఆమె కావాలని కుట్ర పన్ని ఇదంతా చేసింది అనుకుంటున్నారు. అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలియడంతో విధిలేని పరిస్థితుల్లో రామ్ తల్లి సుమిత్ర వేరే దారి లేక రామ్కి సీతుకి పెళ్లి చేసింది.
కానీ ఆమెకు కూడా సీతు అంటే అస్సలు ఇష్టం లేదు. గతాన్ని తలుచుకొని బాధపడుతున్న సీతు దగ్గరికి మెల్లగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అమ్మయ్యా మేడం, మీరిక్కడే ఉన్నారా? మీరిక్కడెందుకు కూర్చున్నారు? వెళ్దాం పదండి. మీరిలా ఒంటరిగా వెళ్తున్నారని తెలిస్తే సార్కి మా మీద కోపం వస్తుంది అని చెప్పింది సనా. సీతు మళ్ళీ విరక్తిగా నవ్వింది. లేదు సనా, ఆ ఇంట్లో ఎవరు నాకేం జరిగినా ఏమైందని అడగరు. నా కోసం కంగారు పడ్డానికి ఎవ్వరూ లేరు. ఎక్కడున్నా నేను ఒంటరిదాన్నే అని మనసులో అనుకుంది సీతు. సీతుని ఎలాగోలా బతిమిలాడి ఆమెని ఇంటికి తీసుకుని వచ్చింది సనా. సీతు తన గదిలోనే ఓ మూల కూర్చుని ఉంది. ఆమెకి రామ్ అడుగుల చప్పుడు వినపడింది. అతను వచ్చి తన బ్యాగ్ని సోఫాపైకి విసిరి బట్టలు తీసుకుని ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. సీతు పొద్దున్నుంచి అలసిపోయి ఉండడంతో తనకు కేటాయించిన గదిలో ఓ మూల ముడుచుకొని పడుకుంది. రామ్ స్నానం చేసి బయటకొచ్చి ప్రశాంతంగా నిద్రపోతున్నామని చూశాడు. నా జీవితంలో ప్రశాంతత లేకుండా చేసి నువ్వు ప్రశాంతంగా నిద్రపోతున్నావా? ఉండు నీ పని చెప్తాను అని మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేసి ఫుల్ సౌండ్ పెట్టాడు. నిద్రపోతున్న సీతు ఆ సౌండ్కి ఉలిక్కిపడి లేచింది. ఆ సౌండ్కి చెవులు రెండు గట్టిగా మూసుకుంది. రామ్ ఆమెను చూసి వెటకారంగా నవ్వాడు. తన అలమరాల నుంచి షర్ట్ తీస్తూ అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే మ్యూజిక్ ప్లేయర్ సౌండ్ ఆఫ్ చేసి, హేయ్ నిన్నే, ఇట్రా అని పిలిచాడు. నేనేనా అని భయంతో డౌట్గా అడిగింది సీతు. ఈ గదిలో నువ్వు కాక ఇంకెవరైనా ఉన్నారా అన్నాడు రామ్. లేరు అని తడబడుతూ చెప్పింది సీతు. మరి అలాంటప్పుడు ఇంకెవరిని పిలుస్తాను? నిన్నే, రా అని పిలిచాడు రామ్. అతని గొంతులో వినపడ్డ కోపానికి భయపడిపోయింది సీతు. మరు నిమిషంలో అతని ముందుంది. కానీ అతన్ని షర్ట్ లేకుండా చూడ్డానికి కొంచెం సిగ్గు అనిపించింది. అతని ముందు తలంచుకొని నిలబడి ఉంది. చేసే పనులన్నీ బాగానే చేసావు కదా, ఇప్పుడు అకస్మాత్తుగా నీకు సిగ్గొచ్చి పడిందా? ఈ రోజు ఈ సిగ్గు ఆ రోజేమైంది అని మనసులోనే తిట్టుకున్నాడు రామ్. ఈ చొక్కా నాకు తొడుగు అని అన్నాడు రామ్. ఆమె షాక్తో అర్థం కానట్టు కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. ఏంటా చూపు? నా షర్ట్ ఎలా తీయాలో తెలుసు కానీ ఎలా వేయాలో తెలీదా అంటూ రామ్ అసహ్యంగా మాట్లాడడంతో సీతుకి నోట్లోంచి మాట బయటికి రాలేదు. ఆమెకి చాలా అవమానంగా అనిపించింది. నిజానికి ఆ రాత్రి వారిద్దరి మధ్య జరిగిన సంఘటనలేవి ఆమెకు గుర్తులేవు. ఏయ్, ఇప్పుడు షర్ట్ వేస్తావా లేదా అని గట్టిగా గద్దించాడు రామ్. అతను అరవడంతో భయం భయంగా చొక్కా తీసుకుని అతనికి వేయడం మొదలుపెట్టింది సీతు. రామ్ తీక్షణమైన కళ్లతో ఆమె వైపే చూస్తున్నాడు. ఈమె మనసులో ఏమనుకుంటోంది? ఇంకా ఏదైనా నన్ను ట్రాప్ చేసే ఆలోచనలు చేస్తుందా అని ఆమె మనసు చదవాలి అనుకున్నాడు. కానీ ఆమె కళ్ళలో అతనికి ఏ భావం కనిపించలేదు. అతని చొక్కా తొడుగుతున్నప్పుడు అనుకోకుండా ఆమె చేయి జారి అతని ఛాతీ మీద పడింది.
ఆమె చేతి స్పర్శ తనని తాకింది. అంతే, రామ్ కోపంగా ఆమె చెంప చెల్లుమనిపించాడు. అతను కొట్టిన విసురుకి ఆమె ఫోర్స్గా వెళ్లి మంచం మీద పడింది. చొక్కా వేయడం కూడా రాదా నీకు? అంతేలే, నీకొచ్చింది ఒక్కటే పని అని అసహ్యంగా ఆమె తొడిగిన చొక్కాను తీసి ఆమె మొహాన విసిరి కొట్టి గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు రామ్. రామ్, నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు? నేను మనిషినే. నేను నీ భార్య కావాలని కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు కూడా నేను డిస్టర్బ్ చేయకుండా నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోదామనే ఉంది. కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ నన్ను ఆపుతోంది. కేవలం ఆ బిడ్డ కోసం మాత్రమే ఇన్ని అవమానాలు భరిస్తూ ఇక్కడున్నాను రామ్. నన్నెందుకు అర్థం చేసుకోవు అని తనలో తనే అనుకుంటూ రాత్రంతా ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది సీతు. ఆ గది నుంచి బయటకు వచ్చిన రామ్ జిమ్కి వెళ్ళాడు. రాత్రంతా ఎక్సర్సైజులు చేస్తూనే ఉన్నాడు. థ్రెడ్మిల్ అతని మనోభావాలతో సంబంధం లేకుండా కదులుతూనే ఉంది. అతని మనసులో నేను కొట్టినందుకు సీతుకి కోపం వచ్చి ఉంటుందా ఏమో. క్షణం క్రితం సీతు స్పర్శ తన శరీరాన్ని తాకగానే తన శరీరంలో 1000 వోల్టుల విద్యుత్ ప్రవహించింది. ఇది ఎలా సాధ్యం? తనని చూస్తేనే నాకు చిరాకు పుడుతుంది కదా. ఆమె స్పర్శ నాలో అలజడి రేపుతోందేంటి? ఈ ఫీలింగ్ నాకు చాలా కొత్తగా ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని తనలో తనే అనుకున్నాడు రామ్. బండరాయి లాంటి రామ్ మనసు కరగబోతోందా? అతను సీతుని అర్థం చేసుకుంటాడా? ఏ బంధం నిలబడిపోతోంది? రామ్ శిల్పదా లేక రామ్ సీతుదా? వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. స్టోరీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.